పట్ల కాకుండా యువత జీవనశైలి అందరికీ ఆదర్శంగా ఉండాలి. ఎంపీడీఓ లోకేశ్వరరావు. స్నేహంతోనే చెడుదారి నుండి మంచి నడవడిక స్నేహంతోనే సాధ్యం. ప్రిన్సిపల్ శ్రీరాములు. యువత జీవనశైలి మత్తు బారిన పడకుండా అందరికీ ఆదర్శంగా ఉండాలని లింగాల ఎంపీడీఓ లోకేశ్వరరావు పేర్కొన్నారు. లింగాల మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ శ్రీరామ్ అధ్యక్షతన పులివెందుల పోలీస్ శాఖ వారి సహకారంతో నెహ్రూ యువ కేంద్రం మరియు స్నేహిత అమృతహస్తం సేవా సమితి అధ్యక్షులు రాజుల సమీక్ష ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నిర్మూలన మనందరి బాధ్యత అనే అంశంపై శుక్రవారం విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ లోకేశ్వరరావు మాట్లాడుతూ, విద్యార్థి దశలో సరదాగా మత్తు పానీయాలు పదార్థాలకు అలవాట్లు కాకుండా యువత విద్యార్థి దశ నుండే తన జీవన శైలిని అందరికీ ఆదర్శంగాను, తల్లిదండ్రులకు పేరు ప్రతిష్టలు వచ్చేలా, విద్యా బోధనలు నేర్పిన గురువులకు గౌరవం పెంచేలా సామాజిక స్పృహ కలిగి ఉండాలని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ శ్రీరాములు మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి ఉత్తమ పౌరులుగా ఎదిగి ఉన్నత స్థాయికి చేరుకోవాలని, చెడు వ్యసనాలకు బానిస అవుతున్న పక్క వారిని సన్మార్గంలో నడిచేలా చేయడం ఒక స్నేహంతోనే సాధ్యమని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ప్రాథమిక వైద్యశాల కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ శివరాం మాట్లాడుతూ, సరదా సరదాగా అలవాటు చివరికి ఆ వ్యక్తితో పాటు వారి కుటుంబాలను చిన్నాభిన్నం చేయడమే కాకుండా ఆరోగ్యం క్షీణించడం, తద్వారా ఆర్థికంగానూ వెనుకబాటుకు గురి కావటం, సమాజంలో గౌరవం కోల్పోవడం జరుగుతుందని, కావున చిన్న వయసు నుండే మంచి నడవడికలు అలవర్చుకోవాలని ఆయన అన్నారు. ఈ సందర్భంగా రాజు మాట్లాడుతూ, సమాజంలో యువత వారి వారి పుట్టినరోజు లాంటి వేడుకలలో ఫ్యాషన్ ప్రపంచం వైపు ఉందని, అలాంటి సందర్భాలలో విద్యార్థి దశ నుండే రక్తదానం, మొక్కలు నాటడం, పేదలకు వృద్ధులకు సహాయకార కార్యక్రమాలలో ఆ ఫ్యాషన్ సమాజహితం వైపు పయనించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపక బృందం, ప్రాథమిక వైద్యశాల సూపర్వైజర్ కుసుమకుమారి, పంచాయతీ సెక్రటరీ విజయజ్యోతి, మహిళా పోలీస్ రాజేశ్వరి, స్నేహిత అమృతహస్తం సేవా సమితి మండల కోఆర్డినేటర్ మస్తాన్ బాషా, రాఘవేంద్ర రెడ్డి, నేత్ర సేకరణ కేంద్రం టెక్నీషియన్ హరీష్ మరియు తదితరులు పాల్గొన్నారు.